స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
IPL 24 ఛాంపియన్గా కోల్కతా నైట్ రైడర్స్ నిలిచింది. సరిగ్గా ఫైనల్స్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బోల్తా పడింది. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో సన్ రైజర్స్ను చాలా సింపుల్గా ఓడించింది కోల్కతా. అసలు పోరాటమే లేకుండా సన్ రైజర్స్ చేతులెత్తేసింది. కనీసం పోరాడి ఓడినా బాగుండేది. మరి అసలు సన్ రైజర్స్ తప్పు చేసింది అనే కంటే కూడా దురదృష్టమని చెప్పొచ్చు. ఫైనల్ రోజున హైదరాబాద్కు కలిసి రాలేదు. మరీ ముఖ్యంగా ఓపెనర్స్ అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లు తొందరగా వికెట్లు కోల్పోవడం కొంప ముంచింది. ఇద్దరిలో ఒక్కరు నిల్చున్నా కూడా మ్యాచ్ ఫలితం మరోలా ఉండేదేమో. కనీసం ఫైటింగ్ స్కోర్ అయినా కూడా బోర్డు మీద ఉంచేవారు. కానీ చాలా నిర్లక్ష్యంగా ఆడారు ఓపెనర్లు. బేపచ్చమైన ఆటకు మారుపేరైన అభిషేక్, ట్రావిస్ హెడ్లు కొంప ముంచారు. ఆ తర్వాత వచ్చిన వారు కూడా కనీసం నిలదొక్కునేందుకు ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. మిచెల్ స్టార్క్ ను ఆడడానికి కాస్త వెనకడుగు వేశారంటే పర్వాలేదనుకోవచ్చు. కానీ వైభవ్, హర్షిత్ రాణాల బౌలింగ్ కు కూడా మన హైదరాబాదీలు ఎంతలా డిఫెన్స్ లోకి వెళ్లిపోవడం ఆశ్చర్యమనిపించింది. వరుసగా గ్యాప్ లేకుండా వికెట్లను పోగొట్టుకుంది హైదరాబాద్. మార్క్రమ్ సీజన్ మొత్తం ఫ్లాప్ అయినా కూడా అతనికి అవకాశాలు ఇవ్వడం ఆశ్చర్యపరిచింది. ఫిలిప్స్ లాంటి వారు ఉన్నా కూడా ఫ్లాప్ అవుతున్నా కూడా సమద్, సన్వీర్ సింగ్ లాంటి వారికి అవకాశాలు ఇచ్చారు. విజయం సాధిస్తుండడంతో వారి ఫెయిల్యూర్స్ ని పట్టించుకోలేదు సన్ రైజర్స్ టీం. దీంతో ఫైనల్లో కొంప ముంచిందని చెప్పొచ్చు. ఇక మార్క్రమ్, నితీష్ క్లాసుల దగ్గరైనా మంచి స్కోర్ సాధిస్తారని ఫ్యాన్స్ సాధించారు. కానీ వారు కూడా విఫలమయ్యారు. క్లాస్ను కూడా దురదృష్టవశాత్తు బంతి బ్యాటుకు తాకి వికెట్లను గిరాటేయడంతో షాక్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన షహబాజ్, సమద్లు కూడా నిర్లక్ష్యంగా ఆడి అవుట్ అయ్యారు. చివరకు ప్యాట్ కమిన్స్ ఎదురుదాడి చేయాలని ప్రయత్నించినా కూడా సరైన మద్దతు అక్కడ దొరకలేదు. పిచ్చి పూర్తిగా బ్యాటింగ్ అనుకూలమని మొదటి నుంచి చెబుతూనే ఉన్నారు. పైగా కమిన్స్ కూడా బ్యాటింగ్ తీసుకొని మంచి స్కోర్ను రైడర్స్ ముందు ఉంచాలనుకున్నారు. మొదట్లోనే 2 వికెట్లు పడ్డాక ఒత్తిడిలోకి జారుకున్నారు. కానీ బ్యాటింగ్ లో పూర్తిగా విఫలమైంది హైదరాబాద్ టీం. ఎందుకంటే తర్వాత బ్యాటింగ్ వచ్చిన కోల్కతా 4లు 6లు చాలా సింపుల్ గా కొట్టేసింది. అదే పిచ్ మీద హైదరాబాద్ బ్యాటర్లు బంతిని టచ్ చేయడానికి కూడా భయపడ్డారు. కానీ వెంకటేష్ అయ్యర్ భీకరమైన బ్యాటింగ్ తో మన టీంలోని లోపాలను బయటపెట్టాడు. ఇక మరీ తక్కువ స్కోర్ ఉండడంతో మన వాళ్ళు బౌలింగ్ తో పోరాడలేకపోయారు. చివరకు బ్యాడ్ లక్ కూడా సన్ రైజర్స్ ను ముంచింది. కానీ ఓడిపోయినా కూడా ఈసారి ఐపీఎల్ ను పూర్తిగా మార్చేసింది హైదరాబాద్ టీం. అగ్రెసివ్ అప్రోచ్ తో మొత్తం సినారియోని మార్చేసింది. బ్యాటింగ్ అంటే ఎలా ఉండాలన్నట్లుగా అదరగొట్టేసింది. ఐపీఎల్ చరిత్రలోనే నిలిచిపోయే రికార్డులు నెలకొల్పింది Hyderabad. Highest runs Sunrisers team పేరు మీద ఉన్నాయి. పవర్ ప్లేలో హైయెస్ట్ రన్స్, హైయెస్ట్ టీమ్ సిక్స్లు మాత్రమే కాదు, ఇండివిజువల్ రికార్డు కూడా హైదరాబాద్దే.
అత్యధిక ఓపెనర్ పార్ట్నర్షిప్ కూడా అభిషేక్ హెడ్ పేరు మీద ఉన్నాయి. ఫాస్టెస్ట్ చేజింగ్ నుంచి ఫెయిర్ ప్లే అవార్డు వరకు అన్ని హైదరాబాద్ పేరు మీద ఉన్నాయి. మొత్తంగా ఐపీఎల్ బ్యాటింగ్ స్టైల్నే మార్చేసింది హైదరాబాద్ టీం. ఫైనల్లో ఓడిపోయినా కూడా ఐపీఎల్ చరిత్రలో నిలిచిపోయేలా ఆట ఆడింది. అందుకే నెంబర్ 2 పొజిషన్లో నిలిచింది. ఇక్కడ ధోని లేడు, కోహ్లీ లేడు, రోహిత్ శర్మ అంతకన్నా లేడు. అయినా కూడా హైదరాబాద్కు బ్రాండెడ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే తమకు మాత్రమే సాధ్యమైన బ్రాండెడ్ క్రికెట్ ఆడింది హైదరాబాద్. అందుకే గత 4 ఏళ్లుగా దారుణ ప్రదర్శనతో వెనకబడ్డ సన్ రైజర్స్ ఫైనల్కు చేరింది. చివరి అడుగు తప్పిందంతే. ఏదేమైనా వచ్చే ఏడాది ఖచ్చితంగా కప్పు గెలుచుకునేలా ఆడుతుంది అనడంలో సందేహం లేదు. All the best Sunrisers and congrats to Kolkata. మరి సన్ రైజర్స్ ఎందుకు విఫలమైంది? మీ అభిప్రాయాన్ని, మీ అనాలిసిస్ ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.